నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గల్ఫ్ దేశాలకు పంపిస్తామని చెప్పి ఒక ఏజెంటు మాట నమ్మి మనం చూసుకుంటే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. వివరాలేకి వెళితే వ్యవసాయం కలిసిరాక అప్పుల పాలై గల్ఫ్ దేశాలకు వెళ్దామనుకున్న ఒక రైతును విదేశీ సంస్థల ఏజెంటు చేతిలో మోసపోయి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం తొరకవానికుంటలో ఈ ఘటన చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు అలాగే ఎస్ఐ విజయ్ భాస్కర్ గారు తెలిపిన వివరాల ప్రకారం తొరకవాని కుంటకు చెందిన బోడా శ్రీనివాసురెడ్డి నలభై సంవత్సరాలు గతంలో బ్రతుకుదెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లారు. ఐదేళ్ల క్రితం గ్రామానికి వచ్చి వ్యవసాయం చేశారు. ఐదెకరాల పొలం ఉంది. బావి ఉన్నా నీళ్లు లేవు. నాలుగు బోర్లు వేసినా లాభం లేకపోవడంతో అప్పుల పాలయ్యారు. దీంతో మళ్లీ గల్ఫ్ దేశాలకు వెళ్లాలనుకున్నాడు. ఏడాదిన్నర క్రితం రాజన్న సిరిసిల్ల జిల్లా తగల్లపల్లి మండలం సారంపల్లికి చెందిన ఒక విదేశీ సంస్థల ఏజెంట్ ఎండి మహబూబ్ను సంప్రదించాడు. రష్యాకు పంపిస్తానని నమ్మించి నెలకు లక్షకు పైగా జీతం ఉంటుందని చెప్పేసి అతన్ని నమ్మించడంతో పాటు శ్రీనివాసురెడ్డి రెండు లక్షలు ఇచ్చాడు. అతనితో పాటు మరో ఐదుగురిని ఢిల్లీకి తీసుకువెళ్లి ఏజెంటు తప్పించుకున్నాడు. పాస్పోర్టు వీసాలు పరిశీలించిన అక్కడ అధికారులు నకిలీవని తేల్చారు. బాధితులంతా తిరిగి వచ్చి మహబూబ్ను కలవగా ఈసారి ఇజ్రాయిల్ పంపిస్తానని నమ్మించడంతో శ్రీనివాసురెడ్డి మరో రెండు లక్షల రూపాయలు ఇచ్చాడు. గత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఢిల్లీ వెళ్దామని బయలుదేరిన ఏజెంటు ఇజ్రాయెల్కు విమానం నడవడం లేదని నమ్మించాడు. దీంతో ఏజెంటును ఆరుగురు తమ డబ్బు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏప్రిల్ రెండవ తేదీ వరకు గడువు ఇవ్వాలని ఏజెంటు చెప్పాడు. డబ్బులు ఇవ్వకుండా ఇంటిని జప్తు చేసుకోవచ్చని ఏజెంటు చెప్పాడు. ఆ రోజున వెళ్లి చూసేసరికి ఇంటికి తాళం వేసి ఉంది. శ్రీనివాసురెడ్డికి అప్పుల భారం ఇరవై లక్షలకు చేరుకుంది. మనస్తాపానికి లోనైన ఆయన ఈ నెల పద్నాలుగవ తేదీన ఈ నెల పద్నాలుగవ తేదీన ఆత్మహత్యకు సంబంధించిన లేఖ ఒకటి రాసి ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకున్నారు. ఆయనకు భార్య మరియు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఆత్మహత్యల జోలికి ఎవ్వరూ పోవద్దండి. ఇప్పుడు ఆ యొక్క భార్య ఇద్దరు కూతుర్ల పరిస్థితి తలుచుకుంటేనే బాధ వేస్తూ ఉంది. ముఖ్యంగా ఏజెంట్ల మాటలు నమ్మి చాలామంది మోసపోతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.